ప్రసిద్ధ రచయిత James Hilton the last horizon అనే పుస్తకాన్ని రాశారు. ఈ పుస్తకం పటలంగా బాలీవుడ్ చిత్రంగా రూపాంతరం చెందింది. ఈ పుస్తకంలో హిందూ, బౌద్ధ మతాలు, ఇతర దేశాల్లోని ప్రజల జీవనశైలులు, ప్రత్యేక ప్రాంతాల చరిత్ర మరియు వాటితో సంబంధమున్న మరొక ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. ఈ ప్రదేశాల్లోని ప్రజల జీవితం, వారి సంప్రదాయాలు మరియు వాటి విశేషాలు ఈ పుస్తకంలో ప్రస్తావించబడ్డాయి. ప్రపంచంలో కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా himalayas మధ్య కొన్ని ప్రాంతాలు వాటి గొప్పతనాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తాయి. ఈ ప్రాంతాలలో ప్రజల జీవితం, వారి ఆధ్యాత్మిక విశ్వాసాలు మరియు సాంప్రదాయాలు చాలా ఆత్మీయంగా ఉంటాయి. ఈ ప్రాంతాలు ప్రపంచంలో ప్రత్యేకమైనవి. ఈ ప్రాంతాల్లో చరిత్ర, పూర్వకాలం నుండి వచ్చే సాంప్రదాయాలు, మతాలు, ఇతర చారిత్రక విషయాలు ప్రపంచంలో గొప్పతనాన్ని చూపిస్తాయి. ఇక్కడి మానవ సంబంధాలు, మతపరమైన, బౌద్ధిక పాఠాలు అనేక మార్పులకు దారితీస్తాయి. ఈ ప్రాంతాల్లో జీవనం మార్చే విధానాలు, వాటి విశేషాలు అనేక విషయాలను, విశ్వాసాలను సూచిస్తాయి. ప్రపంచంలోని మిగతా ప్రాంతాలు కూడా ఈ ప్రాంతాలతో సంబంధం పెట్టుకుని వాటి విశేషాలు, చరిత్రలను పరిశీలించి ప్రపంచవ్యాప్తంగా మరింత ప్రజల మధ్య అనుబంధాన్ని ఏర్పరిచే దిశగా మెలుగుతుంది. ఈ ప్రాంతాలు, వాటి చరిత్ర, ప్రజల జీవనశైలులు, వారి సామాజిక ఆధ్యాత్మిక మార్పులు ప్రపంచాన్ని కొత్త దృక్కోణంలో చూపిస్తాయి. వేరే దేశాల ప్రజల జీవితం, వారి సాంప్రదాయాలు, మార్పులు మరొక ప్రాముఖ్యమైన భాగంగా ప్రగతి చేసుకోవడం ఎలా అని ప్రశ్నిస్తున్నాయి. ఈ ప్రాంతాల పరిపాలన, వారి జీవన విధానం, సాంప్రదాయాలు, మతాలు, భాషలు చాలా ప్రత్యేకమైనవిగా ఉన్నాయి. మనం ఈ ప్రాంతాలను పరిశీలించి వాటి ప్రాముఖ్యతలను అర్థం చేసుకుంటే మనం కూడా మన జీవితంలో మార్పు చేయగలుగుతాము. మీ అభిప్రాయాలు ఏమిటి? మీరు ఏమి అనుకుంటున్నారు? కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. మీరు మరిన్ని ఫ్యాసినేటింగ్ facts కోసం Abhi Facts Raja ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.